Eenadu free free free. రాష్ట్రంలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రామోజీ సరికొత్త కుట్రలకు తెరతీస్తున్నాడు. సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వంపై నిత్యం అసత్య కథనాలతో బురద జల్లుతున్నాడు ఈనాడు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపేందుకు ప్రయత్నిస్తోంది. chandrababu కు ఎలాగైనా మైలేజ్ తెచ్చేలా పచ్చపత్రిక ఈనాడులో అసత్యపు కథనాలు వండివార్చి ప్రజల్లోకి వదులుతున్నాడు. అది కూడా ఉచితంగా. అవును, మీరు విన్నది నిజమే. ఇంటింటికి ఈనాడు పత్రికను ఉచితంగా వేస్తున్నారు. పేద పిల్లలు చదివే ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే వ్యతిరేకిస్తారు. పిల్లలకు ట్యాబులు ఇస్తే ఇతర వీడియోలు చూస్తూ గాడి తప్పుతున్నారని దుర్మార్గపు రాతలు రాస్తారు. రాజధానిలో పేదలకు సొంతింటి కల నెరవేరిస్తే తప్పుడు రాతలు రాస్తారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని పక్కన పెట్టిన chandrababu ఎక్కడా? మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన సీఎం వైఎస్ జగన్ ఎక్కడ రామోజీ? పేదలకు ప్రయోజనం కలిగించే ఏ కార్యక్రమం చేపట్టినా chandrababu ఎల్లో మీడియా బురదరాతలు రాస్తూనే ఉన్నాయి. ఇలాంటి పనికిమాలిన కథనాలను ప్రజలు పట్టించుకోవడం లేదు. దీంతో ఈసారి ఈనాడు సరికొత్త ఎత్తు వేసింది. tdp ని, chandrababu ని జాకీలు లేపడం కోసం చివరకు తన పత్రికను ఉచితంగా పంచేందుకు సిద్ధపడ్డాడు రామోజీ. ప్రభుత్వంపై సీఎం వైఎస్ జగన్ రాసే తప్పుడు కథనాలు ప్రజలకు చేరేలా లక్షల కాపీలు పంచుతున్నాడు రామోజీ. అయినా ఈ పాటలన్నీ chandrababu కోసమే అని ప్రజలకు తెలుసు. ఎన్ని రాతలు రాసినా, ఉచితంగా పత్రిక వేసినా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్నది గుర్తుంచుకో రామోజీ.